నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి Meeseva. ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. నేను ఈరోజు మీకు రాజీవ్ యువ వికాస్లో చాలా చేర్పులు వచ్చాయి కదా, వాటి గురించి వివరించి చెప్పాలనుకుంటున్నాను. చేర్పులా అని అనుకుంటున్నారు కావచ్చు. ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఎవరు ఆఫ్లైన్లో ఎక్కువ చేసుకోవాలి, ఆన్లైన్లో ఎవరెవరు చేసుకోవచ్చు, ప్లస్ చేసుకున్నాక వీటిని ఎక్కడ సబ్మిట్ చేయాలి, చేసేటప్పుడు ఆ సబ్మిట్ చేసే ఫైల్కు అసలు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ప్లస్ అసలు ఎవరు ఏ ఏజ్ లిమిట్ ఎంత, ఎక్కడ ఇవి ఫామ్ ఫిలప్ చేసి ఎలా దాన్ని అక్కడ ఎక్కడ సబ్మిట్ చేయాలి అనే దాని గురించి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. వీడియోకి వెళ్ళేటప్పుడు ఒక విషయం ఏంటంటే, అందరూ చూస్తున్నారు, ఇంతకుముందుకు వీడియో 1,00,000 చిల్లర చూసారండి, కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొంచెం ఏదన్నా కరెక్ట్గా కాదు ఇది అని అనుకున్నప్పుడు కామెంట్ చేయండి, దాన్ని ఇంకోసారి తప్పు జరగకుండా చూసుకుంటాను. ఓకే అండి. ఇప్పుడు ఒకటి ఏంటంటే, మనకు లోన్ అప్లై చేసుకోవడానికి చాలా మందికి, అంటే ఇంతకుముందు కొంతమందికి మాత్రమే అవకాశం ఉండే మొన్నటిదాకా, 2-3 డేస్ నుంచి వెళ్ళి ఇప్పుడు అందరూ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించిందండి గవర్నమెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే మంచి అవకాశమే అందరికీ అని అనుకుంటున్నాను నేనైతే. ఏంటంటే ఇప్పుడు ఇంత ముందుకు మనకి లోన్ అప్లై చేసుకోవడానికి వెళ్తే ఆధార్ కార్డు, మరొకసారి నేను ఎందుకంటే వీటి గురించి చెప్తాను. Aadhaar card, ration card, bank account, photo ఉంటే పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్, పట్టాదారు పాస్బుక్, అంటే మనం పెట్టుకునే లోన్ బట్టి ఇవి అడుగుతారండి. భర్త చనిపోతే డెత్ సర్టిఫికేటు, వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికేటు, ప్లస్ విడోలే అదే మన ఒంటరి మహిళలైతే వాళ్ళకి ఏమైనా సర్టిఫికేట్ ఉంటే అది, ఇవి దగ్గరలో పెట్టుకోండి. ఇవి ఎందుకంటే ఇప్పుడు మనం లోన్ అప్లై చేస్తే ఇవన్నీ కావాలి. ఇది లోన్ అప్లై చేసుకుంటే అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ వాళ్ళు అన్నాను కదండి. అగ్రికల్చర్ వాళ్ళైతేనేమో 21 సంవత్సరం అయిపోయి 60 సంవత్సరాల లోపులుగా, నాన్ అగ్రికల్చర్ వాళ్ళైతేనేమో 21 సంవత్సరం అయిపోయి 50 సంవత్సరాల వరకే తీసుకుంటుందండి అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ వాళ్ళకి. అయితే నన్ను కొంతమంది ఏమన్నారంటే, మేడం 56 అన్న 50 60 అన్నారు, 55 6 ఉన్నా నేను తీసుకోవట్లేదు అని అన్నారు. మీరు పెట్టుకునే లోన్ బట్టి మీ ఏజ్ తీసుకుంటుందండి. ఇందులో ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, బీసీ వారికి, ప్లస్ ఇంకోటండి ఓసీ వారికి కూడా ఇందులో మంచి అవకాశం కల్పించారు. మొన్నటిదాకా ఓసీ లేదు, మేము ఓసీ పేదవాళ్ళమే కాదు మేడం, మేము ఓసీ వాళ్ళము, మాకెందుకు లేదు అని అన్నారు. కానీ ఇప్పుడు ఓసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి వాళ్ళు కూడా సపరేట్ ఒకటి లాగిన్ ఇచ్చారండి. ఓసీ వారు కూడా అప్లై చేసుకోవచ్చు ఎవరైనా. ఈడబ్ల్యూఎస్ ఫామ్ లేకున్నా కూడా తీసుకుంటుందండి, ఇన్కమ్ ఉంటే సరిపోతుంది, ఆన్లైన్ చేసుకోవచ్చు. ఓసీ వారు కూడా రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా అప్లై చేసుకోవచ్చు ఓసీ వారు. అందుకోసమని వాళ్ళకైతే మంచి అవకాశమే. ఇంకోటి ఏంటంటే, నేను ఇందులో సబ్సిడీ ఎంత ఉంది మేడం అని అడిగిండ్లండి. 50% 50,000 తీసుకుంటే అసలు రూపాయి కూడా కట్టనవసరం లేదు. లక్ష పైన, లక్ష నుంచి 2 లక్షలు అయితే 40,000, 4 లక్షలు అయితే 2,40,000 సబ్సిడీ, 1,20,000 కట్టాలి.
మనం ఇందులో తక్కువ తీసుకునే దానికి కొంచెం సబ్సిడీ ఎక్కువ ఉంది, 4 లక్షలు అట్లా తీసుకునే దానికి సబ్సిడీ తక్కువ ఉందండి. ఇంకోటి ఏంటంటే గ్రామాల వారికి అయితేనేమో 1,50,000 ఇన్కమ్ ఉండాలి. మనకి వచ్చే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటున్నాం కదా, ఆ సర్టిఫికేట్లో గ్రామాల వారికి అయితేనేమో 1,50,000 లోపే ఉండాలి. పట్టణాల వారికి అయితేనేమో 2 లక్షలు మినిమం పైన ఉండకూడదు, 2 లక్షల పైన, 2 లక్షల లోపే ఉండాలి ఇన్కమ్ సర్టిఫికేట్. ఇన్కమ్ ఎట్లా చూస్తారు మనది? మన ఇన్కమ్ సర్టిఫికేట్ను చూసే కదండి. అందుకోసం అనేసి మన ఇన్కమ్ 2 లక్షల లోపే ఉండాలి పట్టణాల వారికి. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డులో ఎంతమంది అప్లై చేసుకోవచ్చా అని అంటున్నారు. ఒక రేషన్ కార్డుకి ఎంతమంది అయినా అప్లై చేసుకోవచ్చు అండి, కానీ ఒక్క రేషన్ కార్డుకి ఒక్కరే అర్హులండి లోన్ ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మన ఇంట్లో ఇప్పుడు నేను లోన్కి అప్లై చేసుకున్నా అండి, నా ఒక్కదాని ఇన్కమ్ని నన్ను ఒక్కదాన్నే చూడరు కదా, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరు ఏం సంపాదిస్తున్నారు అనేది అందరినీ చూసే ఈ లోన్ ఇస్తారు, ఒకరికి అయితే కాదు కదండి. ఇది అప్లై చేసుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో అప్లై చేసుకునేవారు రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా మనం ఆన్లైన్ అప్లై చేసుకునేటప్పుడు మనది ఇన్కమ్ ఉంటేనేమో రేషన్ కార్డు లేకున్నా తీసుకుంటుంది ఆన్లైన్ చేసేవారు. అయితే కొంతమంది ఇంత ముందుకు లోన్ అప్లై చేశారండి 5 సంవత్సరాల కిందట. 5 సంవత్సరాల కింద లోన్ అప్లై చేసి వాళ్ళకు లోన్ రాకుండా మాత్రం అందరి రిజెక్ట్ అయినాయి. మరొకసారి మీరు ఇప్పుడు లోన్ అప్లై చేసుకోవడానికి చెక్ చేసుకొని చూసుకోండి. లోన్ వచ్చిన వాళ్ళది మాత్రం ఆన్లైన్లో చూపించట్లేదండి. అంటే ఇప్పుడు నేను వచ్చిన రైతులను కొంతమందిని అడిగితే నాకు లోన్ వచ్చిందంటే అట్లాంటి వాళ్ళదే ఆన్లైన్లో చూపించట్లేదు. లోన్ రాని వాళ్ళది మాత్రం కంపల్సరీ ఎడిట్ అయింది, లోన్లో ఆన్లైన్ తీసుకుంటుంది వాళ్ళది. ఒకవేళ తీసుకోకుంటే మనకు ఆఫ్లైన్ అవకాశం కల్పించారండి గవర్నమెంట్. ఆఫ్లైన్లో ఇప్పుడు మనము OBMMSలో ఒక సైట్ పెట్టారు కంపల్సరీ, అందులో అది ఫామ్ పెట్టారు. ఆ ఫామ్లో మనం అది ఫామ్ డౌన్లోడ్ చేసుకుంటే మన పేరు, మన ఊరి పేరు, మన అడ్రస్సు, మన ఇంటి నెంబరు, ప్లస్ ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తుంది కదా, ఇన్కమ్ ఎంత, ఏ లోన్ అప్లై చేసుకుంటాను నువ్వు, బర్లకా, కిరాణం షాపా, లేకుంటే టైలరింగా అని ఏ షాపు ఏం పెట్టుకుంటున్నావు. సపోజ్ నేను కిరాణం పెట్టుకుంటున్నా, కిరాణం అని రాయాలి. ఎంతకు లోన్ పెట్టుకుంటున్నావు, 50,000కా, లక్షకా, 4 లక్షలకా, అక్కడ లోన్ ఎంత కావాలి అనేసి అది రాయాలి. ప్లస్ మన అడ్రస్ రాయాలి. దీనికి ఇవన్నీ ఫామ్స్ పెట్టేసి దాన్ని తీసుకెళ్ళి గ్రామాల వారైతేనేమో ఎంపీడీఓ ఆఫీస్లో, పట్టణాల వారైతేనేమో మున్సిపాలిటీలో అండి, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఉంది ఒక క్యాబిన్ పెట్టారు అని తెలిసింది కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళకి. నేనైతే మా ఎంపీడీఓ సార్కి ఫోన్ చేశానండి. తను అయితే ఆ సార్ అయితే మేడం తీసుకుంటున్నాం రా మేమైతే ఇక్కడ ఆ ఫాము ఆన్లైన్ చేసిన వారు సెట్ తెచ్చియమని చెప్పు, ఆన్లైన్ చేయని వారు కూడా తీసుకొచ్చి ఇవ్వమని చెప్పు, వాళ్ళు ఇస్తే నేను ఖచ్చితంగా ఆన్లైన్ చేయని వారి అయితే ఆన్లైన్ చేపిస్తాము, అది కూడా 14వ తారీఖు లోపే ఇవ్వాలండి. ఆన్లైన్ చేసిన వారు, ఆఫ్లైన్ చేసిన వారు 14వ తారీఖు లోపే కంపల్సరీ ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి అని చెప్పారు సారు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు అవి తీసుకెళ్ళి అయితే మీరు ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. ఆఫ్లైన్ ఎవరన్నా ఆన్లైన్ చేస్తే కాకుంటే దాన్ని ఆఫ్లైన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీకు ఏం లోన్ కావాలో పెట్టి అది తీసుకెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వండి. వాళ్ళు ఆన్లైన్ చేసుకొని అది ఎంక్వైరీకి వస్తారట. 14వ తారీఖు లోపే ఇది ఎంక్వైరీ అంతా అయిపోవాలి.
ఆన్లైన్ చేసిన వారు, ఆఫ్లైన్ చేసిన వారు ఈ సెట్ ఆన్లైన్ చేసిన ఫామ్స్ వస్తే ఆన్లైన్ చేసిన వారికి మిగతా నేను ఇంతసేపు చెప్పిన అన్ని పెట్టేసి ఒక ఫోటో పిన్ చేసి, ఆఫ్లైన్ వారైతేనేమో ఆ ఫామ్లో మొత్తం ఫామ్ ఫిలప్ చేసి దానికి ఇంతసేపు నేను చెప్పినవి అన్నీ పెట్టేసి ఒక రెండు అవి దేని దానికి ఒక సెట్ లెక్కన తయారు చేసి అది తీసుకుపోయి ఎంపీడీఓ ఆఫీస్లోనా మున్సిపాలిటీలోనో ఇవ్వాలండి. అలా ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే అగ్రికల్చర్ వాళ్ళు అప్లై చేసేటప్పుడు అదేంటి మనము పట్టాదారు పాస్బుక్ అన్నాను కదండి, పట్టాదారు పాస్బుక్ తీసుకెళ్ళి ఆన్లైన్ చేయండి, ఇవ్వండి వాళ్ళకి. ఆన్లైన్ చేసేవారికి భూమి మనం దేనికి అడుగుతుంది అని అంటే బర్రెలలోను అట్లా పెట్టుకున్న వారికి ఆ బర్రెలను ఏ ప్లేస్లో సాదుతావు, ప్లస్ బావా బోరా నీళ్ళు ఎలా పట్టిస్తావు వాటికి అనేది అది కూడా అడుగుతుందండి. కారు, లారీ, ట్రాక్టరు ఇట్లా పెట్టుకునే వారేమో డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది ఖచ్చితంగా. అందుకే నేను డ్రైవింగ్ లైసెన్స్కి ఇట్లా ఇవి దగ్గర పెట్టుకోమని చెప్పాను. నాకు తెలిసినంత వరకు అయితే ఒక విషయం ఏంటంటే విడోలు అంటే 100లో 5% విడోలకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని తెలిసింది. వారైతే కంపల్సరీ అప్లై చేసుకోండి. మేడం నాకు ఇంతకుముందుకు ఇంకో లోన్ ఉంది ఒక దాంట్లో, ఇప్పుడు వీటికి పెట్టుకుంటే వస్తుందో లేదో అనుకుంటే దానికి దీనికి అయితే సంబంధం లేదని చెప్పారండి. అంటే మీరు అప్లై చేసుకుంటే అర్హులు అనుకుంటే మాత్రం కంపల్సరీ లోన్స్ ఇస్తారట. కానీ వీలంత వరకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు కదా, పండ్లు, కూరగాయలు, అట్లాంటి వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాము అనేది అనుకున్నారు అని తెలిసింది. అలాంటి వారికి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే మనము ఇది ఏదన్నా అప్లికేషన్ చేసే దాంట్లో తప్పులు పడ్డా, లేకుంటే ఇంకెక్కడ ఇవ్వాలి, ఎప్పటి వరకు ఉంది అని ఇంకేదన్నా మీకు ఏ డౌట్ వచ్చినా కూడా కాల్ చేస్తే వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారండి. ఆ నెంబర్ ఇప్పుడు మీకు నేను చెప్తాను. 1800 599 2525 అండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఇది వర్కింగ్ డేలో ఉదయం 10 నుంచి వెళ్ళి సాయంత్రం 5 దాకా చేస్తే కంపల్సరీ లిఫ్ట్ చేస్తున్నారు. ప్లస్ మనకి ఏ డౌట్ ఉన్నా కూడా చెప్తున్నారండి. నేను కాల్ చేశాను ఒకసారి, వాళ్ళు మంచి అదిగా అయితే చెప్పారు సమాధానము. వారికి మనకి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వీరికి కాల్ చేస్తే ఒకసారి సమాధానం చెప్తున్నారండి. ఇది నెంబర్ మరొకసారి చెప్తాను, 1800 599 2525 ఈ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఏదైనా డౌట్ ఉంటే చేయండి, లేదంటే అన్నీ సెట్ చేసి ఇక్కడ ఇచ్చేస్తే ఎంపీడీఓ ఆఫీస్లోనో మున్సిపాలిటీలో ఇస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఏ తారీఖు మనకి 5వ తారీఖే లాస్ట్ డేటే ఉండే అండి. దీన్ని ఇప్పుడు 14వ తారీఖు లాస్ట్ డేట్ చేశారండి. 14వ తారీఖు లోపు, 14వ తారీఖు లోపు మనం కంపల్సరీ అప్లై చేయాలి. ఈ సెట్ అంతా తయారు చేసి తీసుకుపోయి ఎంపీడీఓ ఆఫీస్లో లేకుంటే మున్సిపాలిటీలో కలెక్టర్ ఆఫీస్లో సెట్లు ఇవ్వాలండి కంపల్సరీ. ఇచ్చాక ఇది ఎలా ఉంటుంది ఎంక్వైరీ అనేది అడిగారు కదా చాలామంది. మనము సెట్లు ఇచ్చాక మన గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి, ఎంపీడీఓ వాళ్ళ నుంచి వెళ్ళి, బీసీ వెల్ఫేర్ నుంచి వెళ్ళి ఇది ఎంక్వైరీ చేస్తారు. కలెక్టర్ సార్ నుంచి వెళ్ళి ఇది ఓకే అవుతుందండి. బీసీ వెల్ఫేర్ వాళ్ళైతే బీసీ వెల్ఫేర్ వాళ్ళను కలెక్టర్ సారు, ఎస్సీ వాళ్ళైతే ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళను కలెక్టర్ సారు ఎంక్వైరీ చేసి వీటితోటి మనకి లోను ఓకే చేస్తారండి. ఇది మళ్ళీ తర్వాత బ్యాంక్ వాళ్ళు పంపిస్తారట. బ్యాంక్ వాళ్ళు మళ్ళీ మనకు లోన్ ఇస్తారా అనే దాంట్లో ఎంక్వైరీ చేసి అది సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్షన్ అంతా 2వ తారీఖు నుంచి వెళ్ళి 9వ తారీఖు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు 2వ తారీఖు రోజు స్టార్ట్ చేస్తారట. 9వ తారీఖు లోపు క్లియర్ చేస్తారటండి. ఎవరు సెలెక్షన్ అయిన్లు అనేది మాత్రం 9వ తారీఖు లోపు సెలెక్షన్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి 10 డేస్ ట్రైనింగ్ ఉంటుంది. అంటే ఎవరెవరు ఒక్కొక్కరు ఏమేమి పెట్టుకున్నారు దాని మీద ట్రైనింగ్ ఉంటుందంట. ట్రైనింగ్ తర్వాత ఈ లోన్స్ ఎవరి వాళ్ళకు అకౌంట్లో పడతాయటండి. పడ్డాక మనం ఆ షాప్ పెట్టుకున్నాము అనేది దాంతో వాళ్ళు ఎంక్వైరీ కంపల్సరీ ఉంటుంది. ఎంక్వైరీ చేసి అంటే మనం, నేను సపోజ్ నేను కిరాణం పెట్టుకున్నా అండి, నాకు అది నేను సెలెక్ట్ అయ్యాను, నేను కిరాణా షాప్ పెట్టకుండా అది చేయడానికి అయితే లేదు. కిరాణా షాపు ఉందా లేదా ఎంక్వైరీ ఉంటుంది మన మీద కంపల్సరీ. ఇది లోన్ కంపల్సరీ అది చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు ఆఫ్లైన్ అని చెప్పాను కదా నేను ఇంత ముందుకు, అదొకసారి ఆఫ్లైన్ది ఎలా చేయాలి అనే దాన్ని నేను ఇప్పుడు ఒకసారి మీకు మామూలుగా వీడియో ప్రకారంగా ఒకసారి చూపిస్తానండి, చూడండి.
ఇప్పుడు మీకు ఆఫ్లైన్లో ఎలా వీడియో అప్లై చేయాలో చెప్తా అన్నాను కదండి. ఇప్పుడు మనకి ఇక్కడ లాస్ట్ డేట్ పెంచారని చెప్పాను కదా, చూడండి 14వ తారీఖు 4 ఇచ్చారు. మనం క్యాస్ట్ పరంగా ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఇచ్చారు. ఇక ఓసీ వారికి కూడా సపరేట్గా ఇచ్చారండి. ఇది ఓసీ వారు అప్లై చేసుకోవచ్చు. ఇందులో మన లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. తెలుగులో మనం క్లియర్గా ఇంగ్లీష్ అండ్ తెలుగు కలిపే ఇచ్చారు. ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు క్లియర్గా ఇక్కడ చూడండి, మనం అంతా ఫామ్ అంతా రింపి ఇది ఇక్కడ లాస్ట్కి వచ్చాక మనం ఇదంతా ఓకే అన్నట్టుగా ఇక్కడ సంతకం కూడా చేయాలండి. ఇది ఫాము అయితే మన పేరు, మన ఫోటో, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ రాయాలి క్లియర్గా. ఒకసారి తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, క్లియర్గా చూసుకోండి. చూసుకొని ఇది ఒకసారి ఫామ్ క్లియర్గా ఫిలప్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఏ క్యాస్ట్ వారికి ఏమేమి లోన్స్ ఉన్నాయి అనేది కూడా పెట్టారు ఇందులో ఈ సైట్లోనే, OBMMSలోనే. ఇక్కడ చూడండి ఇన్ని ఉన్నాయి, SC, ST, BC, OBC అందరికీ ఇచ్చారు. ఇది కూడా ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. మనం లోన్ పెట్టుకునే ముందు ఏది పెట్టుకోవాలి అనే దాని గురించి కూడా అది చేయొచ్చండి. ప్లస్ ఇక్కడ మన డేట్స్, లోను 50,000కి అయితే ఎంత లోను, ఎంత సబ్సిడీ ఏంది అనేది కూడా క్లియర్గా ఇచ్చారు. ఇవి ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. కాకపోతే
మీరు ఇప్పుడు ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలి అనేది ఫాము, మీకు ఎప్పటి డేటు అనేది అవన్నీ క్లియర్గా పెట్టాను కదా, ఒకసారి చూశారు కదండి. అదంతా క్లియర్గా అది చేసుకొని 14వ తారీఖు లోపే ఇదంతా క్లోజ్ చేసుకునేటట్టు చూసుకోండి. ఓకే, thank you అండి. ఇందులో ఏమన్నా నచ్చకున్నా లేకుంటే అర్థం కాకున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.